ప్రభు దినం అంటేనే ప్రత్యేకమైనదని నిన్న దినాన్ని మనం చెప్పుకున్నాము కూడా. ప్రభు దినం చాలా ప్రత్యేకమైనది. దేవుడు దేనైనా సహిస్తాడు, కానీ నిర్లక్ష్యం సహించడు. దాని మూల్యం మనమే చెల్లిస్తాం. కాబట్టి దేవుని సన్నిధిలో ఆరాధించే ఆరాధనలో ఎట్టి పరిస్థితుల్లో అలక్ష్యంగా ఉండద్దని దైవజనుడిగా మేము బ్రతిమాలుకుంటున్నాను. మన ప్రతి దినము మనకి అవసరాలు ఉంటాయి, పనులు ఉంటాయి. కానీ ప్రభు సన్నిధిలో చేసే గడిపే సమయం మన జీవితంలో ప్రభువుని సంతోషపరిచే సమయం మన జీవితంలో ఆశీర్వాదాలు తీసుకొస్తుంది. మరి దాన్ని వద్దనుకున్న వారు మీ ఇష్టం, మీ ఇష్టం అది. ఎందుకంటే సార్, దేవునికి కావాల్సిన సమయం కాదు, ప్రాధాన్యత. ఎవరైతే ఆయనకు ప్రాధాన్యత ఇస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ప్రాధాన్యత ఇవ్వకపోతే నువ్వెంత పని చేసినా ప్రయోజనం ఉండదు. అంటే యజమానుడు చెప్పకుండా పొలంలో నువ్వు ఎంత పని చేసినా జీతం రాదు. అలాగే దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రభువా ప్రభువా అంటే ప్రయోజనం ఏమీ లేదు. మరొకసారి మరి అటువంటి పరిస్థితులు మన జీవితంలో రాకూడదని దైవజనుడిగా మనం బ్రతిమాలుకుంటున్నాను. ఎందుకంటే దైవజనుడిగా నేను ఒక అరగంట ఆలస్యంగా వచ్చినా పర్లేదు, ఎందుకంటే పరిచయం రోజు వస్తున్నాను కాబట్టి. కానీ నువ్వు ఆలస్యంగా వచ్చావంటే ప్రభువుని బాధ పెడుతున్నావు. ప్రభువుని బాధ పెట్టి తర్వాత సంతోషపరుస్తానంటే అది సమంజసం కాదని నా అభిప్రాయం. దేవుని కోసం మనం ఎదురు చూడాలి, మన కోసం ప్రభు ఎదురు చూస్తే ట్రైన్ కోసం మనం ఎదురు చూడాలా, మన కోసం ట్రైన్ ఎదురు చూడాలా? కాదు కాదు, మన కోసం ట్రైన్ ఎదురు చూడాలి. ఇలా దాటిపోతుంది. ఓ ప్రార్థించే సమయంలో అటెండ్ కాదా, ఇరవై ఐదు శాతం నీ ఆశీర్వాదం కోల్పోయావు. ఆరాధన సమయంలో అటెండ్ కాదా, ఇంకొక ఇరవై శాతం కోల్పోయావు. వాక్యం మధ్యలో వచ్చావు, ఇంకో ఇరవై శాతం కోల్పోయావు. లాస్ట్లో పాతిక శాతం వచ్చి ఏం తీసుకుని వెళ్తాం? మొదట ప్రార్థన నీదైతే మొదటి ఆశీర్వాదం నీదే అవుతుంది. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మనకున్న ప్రాధాన్యత చాలా విలువైంది. ప్రాధాన్యత సరిగ్గా ఉంటే ఫలం బాగుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఈరోజు తొందరగా వచ్చారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు. నేను తొందరగా వచ్చినా లేటుగా వచ్చినా నేను పరిచయంలోనే ఉంటాను. ఉదయకాలం ఆరున్నర నుండి మధ్యాహ్నం మూడున్నర వరకు ఆయన మినిస్ట్రీ. అందుకే కొద్దిగా తొందరగా వస్తాం, కొద్దిగా వెనక్కి వస్తాను.
కాబట్టి నేను కౌంటింగ్ లోనే ఉన్నా. మీకు ఆలోచించండి. మొన్న నిన్న చెప్పుకున్నాం ఏమని, ప్రభు దినం అంటే ప్రభువుని సంతోషపరిచే దినం అంటే. ప్రభువుని సంతోషపరచకుండా నేను వెళ్ళి సంతోషిస్తానంటే ఎలా ఉంది సార్? విందుకు పిలిచిన వాడికి సంతోషం అవ్వకుండా మనం వెళ్ళి సంతోషిస్తే ఎలా ఉంటుంది? విందుకు పిలిచారు ఒకరు, భోజనానికి వెళ్ళాం, వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి భోజనం చేసి వెళ్ళిపోయాం, భోజనం చేసి వెళ్ళిపోయాం. వచ్చావంటే నేను వచ్చాను, చక్కగా అన్ని రకాలు తిన్నాను. అప్పుడు పిలిచినాడు ఏమంటాడు, నువ్వు వచ్చావా లేదా నాకు కనబడాలి కదా అంటాడు. అవునా? కాబట్టి ప్రభు సన్నిధానంలో మనము నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉందాం. దేవుడు మమ్మల్ని మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. వ్యాలీ ఆఫ్ బోన్స్, ఎముకల లోయ. ఎక్కడ విన్నట్టు యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం. మీకు టైటిల్ పెట్టుకోవాలి, నిర్జీవం నుండి ఉజ్జీవం. ఏంటది? నిర్జీవం నుండి ఉజ్జీవం. రాసుకున్న టైటిల్ పెట్టుకోవాలి. ఏమని? నిర్జీవం నుండి ఉజ్జీవానికి. ఎన్నో మార్లు ఇశ్రాయేల్కి దేవుడు ప్రకటిస్తూ వచ్చాడు, ఇదిగో అద్భుతాలు చేయదేవుడు నేను మీకున్నానని. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. అప్పుడు చెరలోకి వెళ్ళిపోయారు. చెరలో అనగా శ్రమలోకి వెళ్ళిపోయాక యెహెజ్కేలు అనే గొప్ప ప్రవక్తని పంపించాడు. యెహెజ్కేలు పంపించిన తర్వాత ఆ యొక్క యెహెజ్కేలు ఒక ముప్పై ఏళ్ల వయసులో పరిచర్య ప్రారంభించాడు. ఎన్నో దర్శనాలు ఇచ్చాడు, ఎన్నో దర్శనాలు ఇచ్చాడు. యెహెజ్కేలు గ్రంథంలో చాలా వ్యత్యాసంగా ఉంటుంది, దర్శనాలతో నింపబడి ఉంటుంది. మరి ఎన్నో దర్శనాలు ఇచ్చాడు. ఆ దర్శనాలన్నీ ఆ నెరవేరుస్తూ ఒక రోజున ఆత్మవశుడై ఉండగా చూడండి, ఆ ముప్పై ఏడవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం మొదటి వచనం, యెహోవా హస్తము నా మీదకు వచ్చెను, నేను ఆత్మవశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. చాలా స్పష్టమైన విషయం మనం అర్థం చేసుకుందాం. దేవుని హస్తము తోడుగా ఉంది, దేవుని హస్తము తోడుగా ఉంది. రెండవది ప్రాముఖ్యత, ఆత్మవశుడై ఉన్నాడు.
చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి. నెంబర్ వన్, దేవుని హస్తము తోడుగా ఉంది. నెంబర్ టూ, ఆత్మవశుడై ఉన్నాడు. అంటే చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి, దేవుని హస్తము, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యాలు చేయును. దేవుని హస్తం కింద ఉన్న వారిని దేవుడు అభివృద్ధి పరుస్తాడు. పేతురు రాసిన పత్రికలో కూడా మాట్లాడాడు, ఆయన బలిష్టమైన హస్తము కింద దీన మనస్కులై ఉండుడి అన్నాడు. తగిన కాలం మిమ్మల్ని హెచ్చించినట్లు. అంటే దేవుడు మనల్ని హెచ్చించువాడు, బలపరచువాడు, అద్భుతమైన కార్యాలు జరిగించేవాడు, క్షేమం చేత నింపేవాడు. అలాగే అంతేకాదు, ఉన్నతమైన కార్యాలు చేయడానికి ఆయన హస్తం కింద మనల్ని ఉంచుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మరి అటువంటి హస్తం కింద ఉన్నాడు. రెండోది, ఆత్మవశుడై ఉంటే పరలోక దర్శనాన్ని చూస్తాడు. నిజమే, ఆత్మవశుడై పేతురు మేడగదికి ఆత్మవశుడై ఉండగా పరలోక దర్శనం చూశాడు. యోహాను ఆత్మవశుడై ఉండగా ఆ పరలోకాన్ని చూశాడు. మరి ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన ఆత్మవశుడై ఉండుట అని అంటే అర్థము దేవుని ఆత్మతో వెలుతునే ఉన్నాడు. తన ఆత్మ దేవుని సన్నిధిలో స్థిరముగా ఉంది. మరి మీకు నేను అడిగాను, ఆ ఒక గంట ఇంట్లో వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నారు, ఎంతమంది చేశారు? ఇది అన్నాన్ని చెప్పుకోండి, నేను నేను చేసే నేను చేస్తా అన్నట్టు ఉంటుంది పరిస్థితి. ఎసరు వేసి బియ్యం వేయకపోతే ప్రయోజనం లేదు. నేను వారం రోజు మొత్తుకుంటున్నా, మీరు వ్యక్తిగతంగా ఇంట్లో ఒక గంటైనా ప్రార్థన చేయండి. మీరు చెప్పుకోవడమే, మా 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 మీరు ఎట్లనే చెప్పుకోండి, నేను చేసే నేను చేస్తా ఉన్నట్టు ఉంది. ఫలము రావాలి, ఆశీర్వాదకరమైన జీవం మన జీవితంలో రావాలి అంటే రోషం ఉండాలి. అపవాది రోషం లేకుండా చేస్తాడు. అపవాది నీలో ఎలా తెలుసా? నీలో దేవుని మీద ఉన్న ఆసక్తిని, రోషాన్ని తగ్గించేస్తాడు. అందుకే ఈ ఆత్మవిశ్వాసాన్ని తీసుకెళ్లి ఎముకలలో ఉంచాడట. ఎముకలు ఎలాంటివి తెలుసా? ఎండిపోయాయి. ఒకప్పుడు బలమైనవే, ఆత్మతోనూ శరీరంతోనూ నరములతోనూ ఉన్నది ఏమైపోయింది తెలుసా? ఎండిపోయి ఇరిగిపోతున్నాయి. The valley of bones. ఆ ఎముకల లోనికి ఆత్మ వస్తున్న యెహెజ్కేలు అక్కడ అడుగు వేస్తుంటే ఎముకలు తప్ప ఎండిపోతాయట. ఏమిటయ్యా, నీవేమో నేను నీ సన్నిధిలో నీ హస్తం కింద ఉన్నాను, నీ ఆత్మతో ఉన్నాను, నన్ను తీసుకొచ్చి ఎముకలు దగ్గర తీసుకొచ్చావు ఏంటి అన్నాడు. అప్పుడు దేవుడు అడిగాడు, ఈ ఎముకలకు బతుకుతయ్యా అని అడిగాడు. ఆమె ఏం చెప్తా, ఎండిపోయిన ఎముకలకు బతుకుయా?
చచ్చిపోయింది, చర్మం చీకిపోయింది, చర్మం కూడా చీకిపోయింది, నరాలు చీకిపోయాయి, ఎముక ఎండిపోయింది. ఆ ఎండిపోయిన స్థితిలో ఉన్న ఆ ఎముక బతుకుతా అడిగాడు. మనమైతే చెప్తాం, ఇంపాసిబుల్ my lord, అసలు అసాధ్యము ప్రభా అని అనగలుగుతాం. కానీ ప్రభు ప్రభు యెహెజ్కేలు ఒక మాట అంటారు. ఏమంటాడు తెలుసా? యెహోవా అది నీకే తెలుసు అయ్యా. దేవుని స్తోత్రం, అది నీకే తెలుసు. ఎందుకని తెలుసా? ఈ ఎముకలు ఒకప్పుడు ఉజ్జీవకరమైనవే, ఈ ఎముకలు ఒకప్పుడు బలమైన కార్యం చేసినవే, ఈ ఎముకలు ఒకప్పుడు దేవుని శక్తి చేత నింపబడ్డవే. కానీ నిర్జీవమైన స్థితికి వెళ్ళిపోయా. నిర్జీవమైన స్థితి ఏంటంటే అలా పడున్నాయి అంటే. ఈరోజు చాలా సార్లు దేవుని సన్నిధిలో పడున్న స్థితిలో వచ్చినంతసేపు ఎముక కదిలినట్టు కదులుతున్నాం. ఎంత టైము? ప్రతి దినము దేవుని వాక్యం తెరుస్తున్నాం, ప్రతి దినము దేవుని శక్తి ఉన్నాం. కానీ నో రివైవల్, ఉజ్జీవం లేదు మాకు. ఎందుకు లేదు? ఎందుకు లేదు? తీసుకెళ్ళి అంటున్నాడు, ఇదిగో ఆ ఎముకలకు బతుకుతాయా? అయ్యా నీకే తెలియదు. బతుకే బతుకు కూడా మాకు తెలియదు, అది నీకే తెలుసు. ఏ ఎందుకయ్యా? ఎలాగయ్యా మీ సంగతి ఎలాగా? చూడండి, డ్రై లైఫ్ ఏమిటంట? డ్రై లైఫ్ అంటే ఎండిపోయిన జీవితం. అందుకే ఒక పాట ఉంది కదా, ఒక పాట కూడా ఉంది. మూడు మారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. ఏ అనుభవం? మూడు మారిన అంటే దాని చిగురు పచ్చదనము లేని ఆ యొక్క నిర్జీవకరమైన స్థితిలో ఉన్న దానిని దేవుడు ఎదుర్కొంటున్నాడు. ఈ లోకంలో చాలా మందిని నిన్ను నన్ను ఎండిపోయిన నిస్సారమైన జీవితంలో జీవిస్తున్న మనలను దేవుడు ఎన్నుకున్నాడు. కానీ బాధాకరమైన విషయం తెలుసా? ఆ నిస్సారము సారవంతంగా దేవుడు మార్చిన నిస్సారకరమైన జీవితంలో బ్రతుకుతూ కాళ్ళ కింద మలగబడిన స్థితి.
కాళ్ళ కింద నలగబడిన స్థితి. ఏంటంటే ఒక్కటి వాస్తవం, చచ్చిన శవానికి చలనం ఉండదు, ఎముకకు బలం ఉండదు. అన్నీ ఉన్నా దేవుని ఆత్మతో, దేవుని శక్తి చేత, దేవుని యొక్క హస్తము చేత నింపబడిన యెహెజ్కేలు అక్కడ నిలబడి ఉంటే ఎండిపోయిన ఎముకలు ఉన్నాయి. చాలాసార్లు మన జీవితంలో కొన్ని ఎండిపోయిన ఎముకలు ఉంటున్నాయి. ఎంతకాలమైనా ఆ స్థితి అలాగే పెరుగుతున్నాయి. అది కదలవు, అవి కదలవు. దాంట్లో జీవం రాదు, దాంట్లో చలనం రాదు. విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టలేకుండా అలాగే ఎండిపోయిన డ్రై లైఫ్ లో బ్రతకడానికి ఇష్టపడుతున్నా. ఇశ్రాయేలు అంటున్నారు, ఇదిగో మేము చస్తే మా వల్ల కాదుగా, మేము బ్రతకం, మార్పు రాదు. ఎవరికైనా వస్తుందేమో కానీ మాకు రాదు. మా కుటుంబంలో మార్పు రాదు, మా కుటుంబంలో పరిస్థితులు మారు, మా మనుషులు మారు, నా భర్త మారు, నా భార్య మారు, నా పిల్లలు మారు, నా తల్లిదండ్రులు మారు, నా యొక్క ఆఫీసులు మారు. It is ఎండిపోయిన ఎండిపోయిన ఎముక, ఎండిపోయిన ఎముక. మారుస్తాడని దేవుడు చెప్తాం, కానీ విశ్వసించాం. విశ్వసించగలవా నువ్వు? నమ్మగలవా? నమ్మట్లా. ఎందుకో తెలుసా? అలసిపోయామయ్యా, వేసారిపోయాము, ఇక మా వల్ల కాదండి. ఏం చేసినా దేవుడే చేయాలి, ఏం చేసినా దేవుడే చేయాలి, మా వల్లేమి కాదు. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది నీతో. ఆ ఎండిన స్థితులు కూడా కదిలించటానికి దైవ వర్తమానం మీకోసం సిద్ధపరిచారు. ఆమేన్. హల్లెలూయా. దేవుడు అక్కడ నిలబడ్డాడంట. నిలబడగానే అడుగుతున్నాడు, ఇవి బతుకుతాయా? ఏమోనయ్యా నీకే తెలియాలి, ఏమో నీకే తెలియాలి అని అంటే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో యెహెజ్కేలు, జీవాత్మ వచ్చినట్టు వాడి చర్మము నరము మాంసం వచ్చినట్టుగా ప్రవచించు, ప్రవచించు. నిజమే, అపరాధముల చేత చచ్చిన వారి మీదగా తన మహాప్రేమ చేత దేవుడు తిరిగి మనలను బ్రతికించాడు. ఎఫెసీ పత్రిక రెండు నాలుగులో మాట్లాడాడు. అపరాధముల చేత. ఏం చేతండి? చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అక్కడ ఒక పదాన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి. అపరాధము చేసేవాడు ఏ స్థితిలో ఉంటాడు? చదువు ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ రెండవ అధ్యాయం నాలుగవ వచనం.
అయినను దేవుడు కరుణా సంపన్నుడై
అయినను దేవుడు కరుణా సంపన్నుడు ఏమిటి?
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు
అపరాధం చేసేవాడు ఏమవుతాడు?
చచ్చిన వారమై ఉండినప్పుడు
మళ్ళీ మళ్ళీ అపరాధం చేసేవాడు ఏమవుతాడు? అపరాధం మీద అపరాధం చేసేవాడు ఏమవుతాడు?
ఎండిపోయిన ఎముక అవుతాడు. అపరాధము చేసిన వారమై చచ్చిన వారమై ఉండగా, చాలా స్పష్టంగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి కదా, అపరాధం చేసేవారు జీవం కలిగిన చచ్చినట్టే లెక్క. ఎవరి దృష్టికి అపరాధం? దేవుని దృష్టికి అపరాధం చేయవారు. అపరాధం అంటే ఒక మాట చెప్పుకోవచ్చు, చెప్పింది చేయకపోవడం, చెప్పంది చేయటం, అంతే. రెండు చెప్పాలి. ఏంటిది ఏం చెప్పాలి అంటే అర్థం ఏంటి? దేవుడు చెప్పింది చేయకపోవడం ఒకటి, చెప్పని చేయడం అంటే రెండు అర్థం చేసుకోవాలి. చెప్పింది చేయటం అంటే ఏంటి, చెప్పని చేయటం అంటే ఏంటి? చెప్పింది చేయకపోవడం అంటే ఏంటి, చెప్పని చేయటం అంటే ఏంటి? సింపుల్, దీంట్లో పెద్ద లోతేం లేదు. చెప్పింది చేయడం అంటే ప్రార్థన చేయకపోవడం, చెప్పని చేయటం అంటే ప్రార్థన టైము దేవుడి పోవటం, అంతే. అంటే ఒకటి కాదు అపరాధం రెండు. చెప్పింది చేయలేదంటే నేను చెప్పని ఏం చేశావు అంతే కదా. ఒకటి చేయలేదంటే రెండోది చేసినట్టే. అందుకే అపరాధము చేసేవాడు చచ్చిపోయినట్టు. మరి అలాంటి స్థితిలో అలాంటి స్థితిలో ఉన్న మనలను దేవుడు బ్రతికించాడు కదా. ఆయన సిలువ రక్తము ద్వారా మనం బ్రతికించాడు. ఇప్పుడు ప్రవచించమంటున్నాడు. ఇదిగో ఎండిపోయిన ఎముకల్లో ప్రవచించి జీవాత్మ వచ్చినట్టు. ఏ ఆత్మ? జీవం కలిగిన ఆత్మ, జీవాత్మ. జీవాత్మ గురించి మాట్లాడాలంటే అధికారం మొదటి అధ్యాయంలోకి వెళ్ళాల్సిందే. నరుణ్ణి నేల మట్టితో తీసుకొని నిర్మించి ఆ అందరూ అన్ని జీవులే, కానీ మనిషికి మిగతా జీవుకి తేడా ఏమిటి? అన్నిటినీ మాట చెప్పున చెప్పగా అవి కలిగాయి కలిగాయి. కానీ మనిషి విషయంలో స్వహస్తాలతో చేశాడు ఒకటి, ఇంకా ఆయన జీవం ఉండగా. అందుకే మనిషి ఆత్మ అయ్యాడు. మిగతా జంతువులకి జీవులకి శరీరం ఉంటుంది, ప్రాణం ఉంటుంది. మనిషికి ఆత్మ అంటే ఏ ఆత్మ? దేవుని ఆత్మ మనిషిలోకి వచ్చింది. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకే యెహోవా ఆత్మ యెహోవా యొద్దకు వెళ్ళెను. అంటే ఎవరి ఆత్మది? నీలో ఉన్నది ఎవరి ఆత్మ చెప్పాలి. నీలో ఉన్నది ఎవరి ఆత్మ? దేవుని ఆత్మ. చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎవరి ఆత్మ? దేవుని సొత్తు. ఈ ప్రాణం ఎవరిది? నీది. ఈ శరీరం ఎవరిది? నీది. ఆత్మ ఎవరిది? దేవునిది. దేవుని ఆత్మ ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. కానీ రివర్స్.
మన శరీరం అవసరం కోసం, శరీరం కోసం ఆత్మ పక్కన పెట్టేస్తాం. అప్పుడు అపరాధం అపరాధం ఏం చేస్తుంది? ఆత్మను ఆత్మకుడి అంటారు. ఇప్పుడు అంటున్నాడు, ప్రవచించు యెహెజ్కేలు. ఎలాగో తెలుసా? నరము రావాలి, మాంసము రావాలి, చర్మం రావాలి. సరే, ఇక యెహెజ్కేలు గారు లేచారు. అంటే దేవుని వాక్యం అంట, చచ్చిన అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్న మనకు జీవాన్ని కలిగించేదంట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటిది? జీవాన్ని కలిగిస్తుంది. ఈరోజు మనం బ్రతుకున్నామంటే అది దేవుని జీవం. దేవుని స్తోత్రం. బ్రతికిస్తున్నారంటే దేవుని జీవం. అదేంటంటే లోకంలో ఉన్నారు బ్రతుకుతున్నారు, మనం బ్రతుకుతున్నాం. మనకి వాళ్ళకి ఉన్న తేడా ఏమిటి, వ్యత్యాసం ఏంటి చెప్పాలి. మీకు బాగా అర్థం కావాలంటే కరోనా జ్ఞాపకం చేసుకోవాలి. సెకండ్ వేవ్, రెండో రెండవ వేవ్ వస్తుంది. ఆల్రెడీ కొన్ని ఫారిన్ కంట్రీస్ లో లాక్డౌన్ స్టార్ట్ అయింది. ఈసారి కరోనా వస్తే మూడు రోజులు వెళ్ళిపోతారు మనిషి. ముఖ్యంగా యవనస్తులు, పెళ్లి కాని వారు, చిన్నపిల్లలు బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు తెలుసా? కరోనా వస్తే అది డిఎన్ఏలో ఇమిడిపోతుంది. డిఎన్ఏలో ఇమిడిపోయి వారికి పుట్టే సంతానం అవయ అవయవ లోపంగా మార్చబడతారు.
ముసలి వాళ్ళకంటారు.
అసలు వాళ్ళకి మాత్రమే, పిల్లలు కూడా.
ముసలి వాళ్ళు కూడా దానికి డేంజర్లో ఉన్నారు.
మనకు మనకు వచ్చినా పోతుంది,
పిల్లలకి ముసలి వాళ్ళకి.
మనకు వచ్చినా పోతుంది, ముసలికి వచ్చినా పోతుంది, కానీ మనతోనే ఆగిపోద్ది. ఎందుకు తెలుసా? మనకి పిల్లలు పుట్టిస్తారు, సంతానం కూడా ఆగిపోయి కాబట్టి ఆగిపోద్ది. మన డిఎన్ఏలో కూడా ఆ కరోనా వైరస్ యొక్క లక్షణాలు ఉండిపోతాయి. కానీ నెక్స్ట్ జనరేషన్ వచ్చేవారు అంటే వీళ్ళ నుండి పుట్టే పిల్లలకు అవయవ లోపంతో పుడతారు. It is truth, సత్యం. అవయవ లోపంతో పుడతారు అంటే వాళ్ళు వాళ్ళ ద్వారా డిఎన్ఏలో ఇమిడిపోతున్న ఈ వైరస్ వలన లివర్, కిడ్నీ ఏదో ఫెయిల్ అయిపోతారు.
జనవరి కల్లా ఇది కాదు, వ్యాక్సిన్ కనిపెడతా అన్నారు కదా.
మళ్ళీ లాక్డౌన్ వస్తుంది, కంగారు పడతాను. వైరస్ వస్తేమో నాకు తెలియదు, లాక్డౌన్ మాత్రం వస్తుంది. ఈసారి వచ్చే వేవుకి శానిటైజర్ పనికిరావు, పది లేరు మాస్క్ పనికిరావు, ఇంట్లో బయటకు పెడితే ఉంటుంది అవునన్నమాట. ప్రాణం కావాలా, ప్రాణం పోవాలా?
పిల్లలు తినలేకపోతారు.
ఇల్లు లేక ఇంట్లో.
అదే రాకడ తిన్నారు. అలాంటి వేవ్ వచ్చి ఉద్యోగాలు చేస్తే ఆ ఉద్యోగస్తులు సైతము ఉద్యోగాలు పోయి కూరగాయలు అమ్ముకుంటూ రోడ్డు పనులు చేసుకుంటూ పాచి పనులు చేస్తూ బతుకుతున్నారు. కానీ దేవుడు నిన్ను ఐదు నెలలు ఎలా కాపాడాడు?
మామూలు ఇప్పుడు ఐదేళ్ళు బాగా చికెన్ మటన్ బాగా తిన్నామన్నారు. మామూలు అప్పుడు తక్కువ తిన్నావు, ఐదేళ్ళు.
కాదు, ఎలా కాపాడాడు? అదే దేవుని జీవంలో నీవు ఉన్నప్పుడు తెలుస్తుంది. దేవుని కార్యములు మనకు అర్థం కాదులా. నేను అడిగిన ఇదే దేవుడు, నేను అడిగిన అప్పుడు అడుగుతా, ఆ మూడు పరిస్థితులు తప్పు. ఇటువంటి భయంకరమైన వైరస్ ప్రపంచంలో వ్యాపిస్తుంటే మూర్ఖులైన మొక్కజొన్న మధ్య జ్యోతుల వలె దేవుడు నిన్ను కాపాడుకుంటూ ఆరు దినము పోషిస్తూ నిన్ను సంరక్షిస్తూ నువ్వు ఎక్కడ చేయి చాచకుండా నిలబెట్టి బలపరిచి నీకు వ్యాధి బాధ రాకుండా భద్రపరిచిన దేవుడు. అటువంటి దేవుడు నీ పక్షం ఉంటే ఆ దేవునితో జీవం కలిగి ఉండవలసిన నీవు నీ శరీరంతో పోసుకుంటున్నావా? రాజు ఆయన కలపడానికి నీ స్థాయి లేదా? సిగ్గు మనకి? మన కళ్ళ ఎంతో మంది రాలిపోతున్నారు, జారిపోతున్నారు, పడిపోతున్నారు. వాళ్ళతో కాదు, ఆర్థికమైన ఇబ్బందులు పడి నీ కళ్ళ ముందే కూలిపోతున్నారు. ఎంతమంది నీ కళ్ళ ముందున్నారు? ఆకలితో అలమటించి రోజు భిక్షమెత్తి తన బిడ్డలను పోషించుకునే టీచర్ పాపంలో చూస్తే కనపడుతున్నాయి. నలుగురు చదువు చెప్పే ఒక టీచర్ పిల్లలు పోషించే భిక్షమెత్తి పెట్టిందంట. ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు లాక్డౌన్ కాలంలో. ఒక తల్లి అయితే పెంపకానికి ఇచ్చేసింది తన బిడ్డల్ని, పోషించలేక అనాథాశ్రమంలో పడేశారు పిల్లల్ని. ఆ కూర్చొని గోతులో కూర్చొని అదే గొప్ప అనుకుంటున్నాం. ఒక ఒక కుటుంబం తల్లికి ఇది వస్తే వ్యాధి వస్తే నడి రోడ్డు మీద వెళ్ళిపోయారు. ఉదయం సాయంత్రం ఆ షాపులో చూసి చూసి ఏంటమ్మా ఇక్కడ కూర్చొని అప్పుడే వస్తున్నాం అప్పుడే వస్తుంది ఎంత ఆమె తీసుకొని ఎంత కరోనా అంట తీసుకెళ్ళి హాస్పిటల్ పెడితే చనిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఎండిపోయిన స్థితుల్లో లోకంలో బతుకుతున్నారు.
కానీ నువ్వు కష్టపడినా కష్టపడకపోయినా నా ప్రభు నీ కోసం ఎంత పోషించాడు. ఏ ఇటు చూస్తే అటు చూస్తే ఎవరు పక్క చూసినా మా ఇంట్లో వచ్చింది, మా ఇంట్లో వచ్చింది, నీ ఇంటి గుమ్మానికి కూడా రాకుండా దేవుడు కావాలి కాయట్లే. ఇప్పుడు దేవుడు ముగ్గురికి ఏ స్థాయికి వచ్చిందంటే, నీ దేవుడు ఏ ఆశీర్వాదం అయితే నీ సంతానానికి ఇస్తానన్నాడు, ఆ సంతానానికి శ్రమ రాబోతుంది. నీ తరంలో ఈ రోజు వచ్చాయి. నీ తరం మీదకి లోకపు ఉగ్రత వచ్చే రోజులు వచ్చాయి. వారు అంటున్నారు చూడండి ఈ అధ్యాయంలో ఒక మాట, పన్నెండవ వచనం. ఆ పదకొండు చదువుదాం. అప్పుడు ఆయన వారితో నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలు అందరూ సూచించండి. వారు మా మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమయ్యెను, మనము నాశనమైపోతామని అనుకొనుచున్నారు. అయిపోయింది మా బ్రతుకు, అయిపోయింది నా బ్రతుకు. It is finished. It is ended. చాలా మంది కుటుంబాలు అలాగే రాలిపోతున్నాయి. చాలా మంది కుటుంబాలు మనకు తెలియదు. మనకు ఎందుకు తెలియట్లేదంటే లోక స్థితులు మన ఇంటికి రానివ్వట్లేదు నా ప్రభు. లోక పరిస్థితులు మన ఇంటికి రానివ్వట్లేదు నా ప్రభు. కావలి కుక్కలా దేవుడు నీ కోసం కాపలా కాస్తున్నాడా? నువ్వు కాపలా ఆయన నీ మీద దాడి చేస్తుంటే ఆయన శిలువ మీద నీ ముందు నిలిచి ఆ దెబ్బలు, ఆ వ్యాధి బాధలు, ఆ నీకు శిక్షలు ఆయన అనుభవిస్తూ నిన్ను కాపాడుతున్నాడు. నీలో జీవము ప్రజ్వలిల్లాలని, నీలో జీవము రగిలించబడాలని, నీలో జీవం ఉత్తేజించబడాలని ఆయన నీకు ముందుగా నిలిచున్నాడు. అందుకే నెట్లో ప్రవచించే ప్రవచించాడు ప్రవచించాడు అద్భుతం జరిగింది. ఏడు తెలుసా? శరీరం వచ్చింది, ఎముకలు వచ్చి ఎముకల చర్మం వచ్చింది, అన్నీ వచ్చింది. కానీ ఏం లేదు, శరీర సంబంధంగా మేలు పొందుతున్నావు, శరీర సంబంధంగా అభివృద్ధి పొందుతున్నావు, శరీర సంబంధంగా పెడుతున్నాం, శరీర సంబంధంగా అద్భుతమైన భద్రతలు పెడుతున్నాం, శరీర సంబంధంగా అన్ని విషయాల్లో దీవెనలు పొందగలుగుతున్నాం. కానీ ఆత్మలో చచ్చిపోతున్నాం. అసలు ఏమాత్రం చేయలేదు. చూడండి, ఒక వ్యక్తి చనిపోయి ఉంటే కళ్ళు తెరిచి నీవు చూస్తుంటే నీకు ఎలా ఉంటుంది? భయం వేస్తుంది. అలాంటిది ఒక కొత్త కొత్త అక్కడ పడి ఉంది. ఆ కొత్త మనుషులు వేసుకుని నిలబడ్డారు. అవన్నీ చచ్చని శవాలు పడున్నాయి. ఆ పడున్న వాటి మధ్య నిలబడి నిలబడి ఉన్నారు. నిలబడి ఉంటే ఏంటి ప్రభా ఎంత భయం అంటే ఈరోజు నీకు తెలుసా, చుట్టూ మరణం వెంటాడుతుంటే ఆ మరణం మధ్యలో, ఆ మరణపు మధ్యలో, ఆ మరణపు మధ్యలో జీవం కలిగిన యేసు దేవుడు నిలబెట్టాడు. ఎస్, జీవం కలిగిన దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు.